హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు వీడియో అంటే మంచిగా హార్వెస్ట్ అండి. సమ్మర్లో కూడా మంచి మంచి హార్వెస్ట్లు చేసుకోవచ్చు మనం. అది ఆకుకూరలు అయితే విపరీతంగా వస్తున్నాయండి. మీరు ప్రతి వీడియోలో చూస్తూనే ఉన్నారు. నాకు చాలా చాలా ఎక్కువ వస్తున్నాయి. ఎందుకంటే మనం ఎక్కువ వాడే కిచెన్ కంపోస్టు ఆవుగత్తమే కదా, అందుకో ఏమో మరి చాలా బాగా వస్తున్నాయి. అయితే అదే కాకుండా మనకి మార్కెట్లో దొరకని ఆకుకూర, మనకి ఎంతో ఇష్టమైన ఆకుకూర, దాని వాల్యుబుల్ అంటే ఆకుకూరలోని ఎక్కువగా మనకి ఐరన్ కంటెంట్ అవన్నీ కూడా మంచిగా ఉండే పుల్ల పుల్లని ఆకుకూర కూడా మనం చక్కగా ఈజీగా పండించుకోవచ్చు. మార్కెట్లో దొరకంది ఏంటంటే మాకు విజయనగరంలో అయితే అసలు అది చింత చిగురు, చింతాకు అంటే తెలియదండి. ఇప్పుడు మీరు మన గార్డెన్లో మనం చింతాకు తయారు చేసుకోవడం, చింత చిగురు మనం మనం ప్రొడ్యూస్ చేసుకోవడం, మన గార్డెన్లోనే మనం మంచి చింతకూర తయారు చేసుకోవడం, ఇవన్నీ కూడా మనం మన గార్డెన్లో మనం తయారు చేసుకోవచ్చండి. అది మాకు దొరకదు కాబట్టి నేను హ్యాపీగా ఎంజాయ్ చేస్తాను చింత చిగురుని ఎప్పటికప్పుడు. గుప్పెడు పిక్కలు ఉంటే, చింత పిక్కలు ఉన్నదంటే మన గార్డెన్లో మనకి ఎప్పుడు చింత చిగురు ఉన్నట్టే. ఎందుకంటే ప్రతి 15 రోజులకు ఒకసారి నేను కోస్తూనే ఉంటాను. నేను అది ఎక్కడుంది ఏంటి అనేది ఈరోజు వీడియోలో చూద్దామా? ఓకే అండి, ఈరోజు వీడియో ఏంటంటే ఆకుకూరలు, అలాగే డైలీ హార్వెస్ట్లో భాగంగా ఏమో లేవున్నా కూడా మనం హార్వెస్ట్ చేస్తాం కదా, ఒక వంకాయ వచ్చి, బీరకాయ వచ్చి, ఏదైనా కూడాను. అది ఈరోజు నా గార్డెన్లో ఏమేమి కూరగాయలు కొయ్యబోతున్నాను అనేది కూడా ఈరోజు వీడియో అండి. ఇంకెందుకు ఆలస్యం, పదండి చూద్దాం. ఓకే అండి, ఇప్పుడు మనం చింతపిక్కలు ఎలా నాటుకోవాలో చూద్దామా? అది అందరికీ తెలిసింది, చాలామంది చేస్తున్నారు. నేను 4 ఇయర్స్ నుంచి కూడా చింత చిగురు, చింతాకు మస్తుగా వాడుకుంటాను నా గార్డెన్లోని. మీరు లాస్ట్ వీడియోలో కూడా మీరు చూసే ఉంటారు, ఎప్పటికప్పుడు హార్వెస్ట్ చేస్తూనే ఉంటాను. ఓకేనా? ఇప్పుడు చూడండి, చిన్న దాంట్లో కూడా మనం ఎంత చక్కగా పండించుకోవచ్చు అనేది చూపిస్తాను రండి. ఇదిగోండి, ఇక్కడ కొంచెం మట్టి తీసుకున్నాను, సాయిల్ మిక్స్, మన గార్డెన్ సాయిల్ మిక్స్. దీనిలో ఇదిగోండి చింతపిక్కలు నేను దాచుకుంటాను చక్కగా, ఇలాగ ఈ విధంగా దాచుకుంటాను. ఇప్పుడు మనకి ఎక్కువ అక్కర్లేదండి, ఇది చాలు మనకి. ఇలాగా కొంచెం దగ్గర దగ్గరగానే వేసుకోవచ్చు మనకి, ఎందుకంటే దీనిలో మన పళ్ళు కాయ, మన చింత పండు కోసం వేయటం లేదు కదా, ఆకులే కదా. చక్కగా చక్కగా వస్తాయి, చాలా బాగా వస్తాయి. ఎక్కువ వేసినా కూడా ఏం కాదండి. ఇలా ఫుల్ చేసేసుకుంటాం, చేసుకొని ఇలా మట్టితో నింపేయడమే కొంచెం, ఎందుకంటే దీని ఇలా రాళ్ళు ఉంటే తీసేయాలండి. కొంచెం గట్టి పిక్క కాబట్టి కొంచెం లేయర్ కొంచెం ఎక్కువగా వేయాలి. మెంతులు ఆవాలకైతే ఇంత ఎక్కువ వేయమండి, దీనికైతే చింతపిక్కలు కాబట్టి దీనికి మాత్రం ఈ మాత్రం వేయాలి. వేసి చక్కగా ఇప్పుడు దీనికి వాటరింగ్ చేసేస్తాను. మనకి ఇది పిక్కలు నానబెట్టి వేస్తే, చాలా బాగా వస్తుందండి. అంటే చాలా ఫాస్ట్ జర్మినేషన్ వస్తుంది అనమాట. ఇప్పుడు మనం ఈ విధంగా డైరెక్ట్గా పిక్కలు వేసేస్తాం కాబట్టి, చింత పిక్కలు వేసేస్తాం కాబట్టి కొంచెం టైం తీసుకుంటుంది నానాలి కాబట్టి. దీనికి 2 పూట్ల అలాగా ఆ మాత్రం కొంచెం వాటరింగ్ ఇస్తే నానిపోయి చక్కగా మొలకలు మనకి వారం రోజుల్లో మంచి మొక్క వస్తుంది, వారానికి వస్తుందండి చక్కగా మంచి మొక్క వస్తుంది. 15 రోజులు 20 రోజులకి చక్కగా మనకి చిన్న చిన్న చిగురు వస్తుంది. దాన్ని మనం లేత చిగురులన్నీ పప్పులో వేసుకోవచ్చు చక్కగాను. ఈ విధంగా ఒక చిన్న దాంట్లో కూడా ఇలాగ మనకి వేస్ట్గా వచ్చే మన ఫ్రూట్స్తో వాటితో వస్తాయండి ట్రేస్, అదనమాట. ఇది మనం పారేస్తే ఏమొస్తుందండి భూమిలో కలవడానికి తప్ప ఇంకా కలవదు కూడాను, భూమిలో కలవదు కూడాను. అందుకని ఏం చేయాలి, ఇవన్నీ కూడా మనము మన గార్డెనర్స్ ఏంటంటే మనం మొక్కలు పెంచుకుంటూ ఇలాంటి వేస్ట్ని మన భూమిలోకి వెళ్ళనీయకుండా మనం రీయూజ్ చేసుకుంటూ వీటిని బాగా పాడైపోయే వరకు మన దగ్గర ఉంచుకుంటే అప్పుడు ఎలాగ పాడేక తప్పదు, అప్పుడు కొంత పాడైపోతుంది ఇది. కాబట్టి కొంచెం ఇలాంటివన్నీ కూడా మనం డైరెక్ట్గా డస్ట్బిన్లో పడేయకుండా మన మొక్కలకు అందంగా చక్కగా వాడుకోవచ్చు. అవన్నిటికీ ఉదాహరణ ఇవన్నీనండి. ఇదిగో చిన్న చిన్న వాటిలో ఎలాగ ఈ విధంగా పెట్టుకోవచ్చు. ఇదిగోండి, ఇది డబ్బా కింద భాగం, ఇది పై భాగం కూడా ఉంది, చూపిస్తాను, అది ఎక్కడో ఉంది. ఇది ఇలాగా అందమైన మొక్కలు ఇలాగ మొత్తం వేస్ట్లో చక్కగా పెట్టుకోవచ్చు. ఇప్పుడు మన గార్డెన్స్ అన్ని చూస్తుంటే అదే ఆనందం అండి. వేస్ట్ని అంత ఎంత బాగా వాడుతున్నారో మన గార్డెన్స్ అందరూ కూడాను. అంటే కొంత మన ప్లాస్టిక్ని మనం తగ్గించిన వాళ్ళమే కదండి యూజ్ చేయడం వలన, అదండి. అలాగే మరో పద్ధతి కూడా నేను ఎక్కడ పెట్టుకున్నాను ఏంటనేది చూపిస్తాను మీకు, ఓకేనా. పెద్ద కుండీలు ఉంటాయి, పెద్ద కుండీల్లోని కూడా వేసుకోవచ్చు. అయితే రండి ఇక్కడ ఒకటి వేసి చూపిస్తాను మీకు. ఈ బకెట్ ఉంది, దీనిలో ఒక బెండ మొక్క ఉంది, చుట్టూ ఇలా ఖాళీ ప్లేస్ ఉంది కదా, దీనికి మనం ఆకుకూరలకు వాడుకోవచ్చు అండి. ఏ ఆకుకూరలైనా పెట్టుకోవచ్చు, అన్ని రకాల ఆకుకూరలు ఉన్నాయి. చింత చిగురు కోసం నేను ఇది అయితే వేస్తున్నాను. చాలండి, ఇది ఈ మాత్రం వేసి ఇలా కప్పేస్తే చక్కగా మనకి దీనిలో కూడా మొక్కలు బతికి మంచిగా ఆకుకూర వస్తుంది. ఇలాగ పిక్కలు పైకి కనిపించకుండా ఇలా పెట్టేసామంటే కొన్ని రోజులకి ఇది ఆకుకూర మనకు పాత ఈ ఆకుకూరలన్నీ మనకు కంప్లీట్ అయ్యేసరికి ఈ ఆకుకూర రెడీ అవుతుంది అనమాట. ఈ విధంగా మనం ప్లాన్ చేసుకు ఉంటుంటే ఎప్పటికీ మనకి దేనికి కూరగాయలకి ఏంటి ఆకుకూరలకి ఏంటి ఇలాగ మనం ఎప్పటికప్పుడు కొత్తవి ఇలాగ వేస్తూ ఉంటే పాతవి అయిపోతూ ఉంటే మంచిగా మనకి అవుతూ ఉంటుందండి. ఉండండి అనమాట. తర్వాత ఇదిగో నువ్వు పిక్కలు వేసేయడం, వాటరింగ్ చేసేయడం. ఏ విత్తనాలు వేసినా కూడా ఇలాగ కొంచెం ఇలా ఉండే దాంతోనే మనం షవర్లా పడే దాంట్లో చెయ్యాలి. ఇవి అందరి దగ్గర ఉండదు క్యాన్లు. ఇది ఓకే, ఇది ఒక మేడం గారు నాకు గిఫ్ట్గా ఇచ్చారు, రమాదేవి గారు గిఫ్ట్గా ఇచ్చారు నాకు. అది మన చక్క నీటితో ఇలా చేత్తో చిలకరిస్తూ కూడా ఎక్కువ ఫోర్స్ పెట్టకుండా వేసుకుంటే సరిపోతుంది. ఓకే అండి, నేను ఇప్పుడు అయితే ఇప్పుడు కొత్తగా ఇప్పుడు పెట్టుకున్నాను, నాకు ఇప్పుడు 15 రోజుల వరకు రాదు. కానీ ఇప్పుడు ఆల్రెడీ నా దగ్గర చింత చిగురు ఉంది, అది చూద్దరు కానీ నేను ఇంకో డ్రమ్లో పెట్టుకున్నా, చూద్దరు కానీ హార్వెస్ట్ చేసేద్దాం పదండి. అది
ఇదిగోండి, ఇక్కడ నేను మల్బరీ డ్రమ్లో ఉంది కదా, దాని చుట్టూ వేసుకుని ఎంత బాగా వస్తుందండి చింత చిగురు. ఇది ఫస్ట్ టైం అయితే కాదు, మీరు ఇంతకుముందు వీడియోలో చూశారు నేను ఎంత చక్కగా బాగా హార్వెస్ట్ చేసుకున్నాను ఇదంతా అని. మళ్ళీ నాకు 20 డేస్కి ఇంత ఫుల్గా వచ్చేసిందండి. ఇప్పుడు చింత చిగురికి నాకేమైనా ఇబ్బంది ఉందా? అస్సలు లేదు కదా. ఒకసారి మీరు గుప్పెడు పిక్కలు వేసారంటే ఈ విధంగా వచ్చేస్తుంది. దాన్ని ఏంటంటే ఇలా దూసుకోవడమే అనమాట. మనం ఇలాగా దూయడం అంటే కరివేపాకు ఎలా దూస్తామండి మనం తాలింపు వేసుకునేటప్పుడు అలా అనమాట. ఇలా చెట్టు పట్టుకు కింద దాని చిన్నది పాప లేత మొక్కలు కదా, కింద ఒక చేత్తో పట్టుకొని ఒక చేత్తో లాగాలి. మనం ఒకే చేత్తో గట్టిగా లాగేస్తే మాత్రం మొక్క పైకి లెగిసి వచ్చేస్తుంది. నాకు కొన్ని కొన్ని సందర్భాలు అలాగే పాపం వచ్చేసాయి బయటికి.
అయితే చింత చిగురు ఏం చేస్తాను, కొంచెం ముదురుగా ఉందా లేతగా ఉన్నప్పుడు పప్పులో వేసుకున్న, ఎన్వి కర్రీస్లో వేసుకున్న ఎక్సలెంట్ టేస్ట్ అండి. మంచి పోషకాహారం చెప్తాను. ఇంత మాత్రం ఆకుకూరలు అన్నింటిలో మంచి ఐరన్ కంటెంట్ ఉన్న మంచి ఆహారం అండి ఇది. పుల్లటి ఆకుకూర చాలా బాగుంటుంది. చికెను, మటను, ఫిష్ అన్నిట్లో వేసుకుంటారు చక్కగాను. అలాగే లేతగా ఉన్నప్పుడు అలా ఆ విధంగా వాడతాను. కొంచెం ముదిరింది అనుకోండి, అయ్యో ఉడకదు, అదిగోండి ఇలా వచ్చేస్తుంది అనమాట లెగిసి. అయితే నేను ముదిరింది అనుకోండి, మనం ఇంకా దాన్ని కొంచెం ఉడకదు కదా, పప్పులో వేసినా ఉడకదు, ఏదైనా కూరగాయల్లో కూడా ఉడకదు కదా. నేను ఇప్పుడు అయితే మరి ముదిరిన వరకు మీరు ఎందుకు ఉంచారండి అంటారు. నేను ఇప్పుడు కారపొడిని చేసుకోబోతున్నానండి. నేను చింత చిగురుతో కారపొడిని చేస్తే ఇడ్లీలకి వాటికి ఎంత టేస్టీగా పుల్ల పుల్లగా భలే ఉంటుందండి. చింతపండు కూడా వెయ్యక్కర్లేదు ఇందులో. చక్కగా జీలకర్ర, ధనియాలు, వెల్లుల్లి, కొంచెం శనగపప్పు కానీ, నువ్వుల పొడి కానీ, లేకపోతే వేరు పలుకులు కానీ, పొట్టి మినపప్పు కానీ, మీకు ఏ ఫ్లేవర్ ఇష్టం ఉంటే అది చక్కగా వేసుకొని ఈ కారపొడిని తయారు చేసుకుంటూ ఉంటుందండి. చింత చిగురు కారపొడి ఎక్సలెంట్ టేస్ట్ అండి. అందుకు నేను ఈ విధంగా నేను లేతగా ఉన్నప్పుడు ఒకసారి కోస్తాను, లేతగా ఉన్నప్పుడు కోసి పప్పులో వేస్తాను. నేను కారపొడి చేద్దామంటే కొంచెం ముదరనిస్తాను. ఇలా మనం డిఫరెంట్ డిఫరెంట్గా ప్లాన్ చేసుకుంటుంటే మనకు రోజు ఇలాగ మనం గార్డెన్లో ప్లాన్ చేస్తుంటే బయట కూరగాయలు కొనాల్సిన అవసరం ఉండదు కదండి. ఇప్పుడే నమ్ముతారా మీరు? నా వీడియోలు చూస్తున్న వారందరూ కూడా నేను డైలీ చక్కగాను నేను కూరగాయలు కొనకుండానే నేను ప్లాన్ చేసుకుంటాం అనేసి. ఇదండి చూస్తే అంత చింత చిగురు వచ్చిందో, చాలా సంతోషంగా ఉంది కదా. ఇది మార్కెట్లో అస్సలు దొరకదండి. మన గార్డెన్ ఉన్న వాళ్ళు మాత్రం చింత చిగురు తినగలం, ఎంజాయ్ చేయగలం. ఇప్పుడు మిగతా అది ఇంకెక్కువైపోతుందని కొంచెం ఉంచేస్తున్నాను నేను. నాకు మళ్ళీ తన పని ఉంది, మళ్ళీ ఏదైనా నెక్స్ట్ ఇంకేదైనా ప్లాన్ చేసుకోవచ్చు, అది ఉంచేస్తున్నాను. కొంచెం దాచాను అనమాట. అదండి ఇప్పుడు చక్కగా వాటరింగ్ చేసేసాను, గార్డెన్ అంతా కూడా వాటరింగ్ చేసేసాను. వాటరింగ్ చేసేస్తే తర్వాత నేను హార్వెస్ట్లు చేస్తాను, ఎందుకంటే లేకపోతే అవి పాడైపోయినట్టు ఉంటాయండి. ఇక్కడ బీరకాయ ఉంది ఒకటి కోసేద్దాం కదా, దాని పిందె చూసి ఎలాగా ఎల్లోగా మాడిపోయిందో. ఇదేంటంటే పెరగలేదు, పెరగకుండా అలా ఉండిపోయిందనమాట. ఉండిపోవడం వలన ఇది తీసేయాలి, ఇలాంటివి ఉంచకూడదు. ఎందుకు అలా అయింది అనేసి అంటే దాని పాలినేషన్ ప్రాబ్లం ఏదో వచ్చినట్టుంది. పాలినేషన్ అంటే మనకి బీస్ రావు కదా, దాని సంపర్కం చెయ్యవు, అందుకనేసి అది అలాగే కొన్ని పోతుంటాయి, కొన్ని పోతాయి, కొన్ని వస్తాయండి. అన్నీ రావాలంటే రావు కదా, మనకి ఎన్నో వస్తాయి, అన్నిటికీ మనం సంతోషపడ్డమే. ఇంక రానాటి గురించి బాధపడేదానికి ఏదో చేశారు ఏదో చేశారు బాధపడకండి. దానికి అది పోయినా మరో రెండు వస్తాయి. పైన చెట్టు పెరుగుతున్న కొలది వస్తూనే ఉంటాయి. మనకు రెండు వచ్చినా చాలు. గార్డెన్లో మాత్రం బీరకాయలు మాత్రం చూస్తున్న సమ్మర్ అయినా కూడా నేను చక్కగా ఇలా హార్వెస్ట్లు చేస్తున్నాను. కాకపోతే వింటర్లో పెద్ద పెద్ద సైజు వచ్చాయి, చూశారు మీరు. ఇప్పుడు సమ్మర్ కదా, సరిగా పెరగలేక మనం ఎంత వాటరింగ్ ఇచ్చినా కూడా ఇలాగ చిన్న చిన్న వస్తున్నాయి. ఏదో ఒకటి వస్తున్నాయి కదండి, చిన్నవన్నీ పెద్దది కాదు, మనం బయట మార్కెట్ తినకుండా వస్తున్నాయి కదా. ఇక్కడ ఒక్క బీరకాయ మాత్రం కొంచెం ఇది నీడలో ఉందండి, పాదు కాయ అంతా కూడా, అందుకే అందుమూలన ఇది కొంచెం పొడవు పెరిగింది. అదే మనం గమనించుకోవాలి సమ్మర్కి దానికి తేడా. ఇది ఎక్కడ ఇంకోటి ఉందన్నమాట. ఇది ఒకటి ముదిరిపోద్దేమో అని తీసేద్దాం అనుకుంటున్నాను. నొక్కి చూస్తే మెత్తగానే ఉంది, మెత్తగా ఉంటే పర్వాలేదు, ముదిరిపోయిందంటే పీస్ అయిపోతుంది కదా, అస్సలు పనికిరాదు. ఇక్కడ ఒక కాయ ఉందండి. ఇప్పుడు ఆ పొడవకాయ ఇది మరొక రోజు హార్వెస్ట్ చేస్తాను. ప్రతి వీడియోలో కూడా నాకు రెండు రెండు బీరకాయలు నేను హార్వెస్ట్ చేస్తున్నాను, ప్రతిరోజు 2 వస్తుంటాయి అన్నమాట నాకు. అది అంటే ఎక్కువ పాదులు పెట్టుకుంటాం కదా, ఈ మూల ఆ మూల ఏవోటి వస్తుంది. గార్డెన్ అంతా ఇలా వెతకడమేనండి నా పని. వెతికి ఎక్కడే ఉన్నాయని అలా వెతుకుతూ ఉంటాను. ఫుల్గా వాటరింగ్ పెట్టేస్తాను, మొక్కలన్నిటికి వాటరింగ్ పెట్టి అప్పుడు హార్వెస్ట్లు చేస్తున్నాను. అలా అయితేనే బాగుంటాయండి, లేదా కూరగాయలు వాడిపోయినట్టు కనిపిస్తాయి. ఇదిగోండి ఇక్కడ ఒకటి వేలాడుతూ మొన్న ఒకసారి చిన్న పిండి చూపించాను, ఇప్పుడు పెరిగింది ఈ విధంగా అనమాట. అలాగే మీకు ఎప్పుడు కూడా పిందెలు కూడా చూపిస్తున్నాను, అవి పెరిగిన తర్వాత మనం హార్వెస్ట్ చేసుకుంటున్నాము. సమ్మర్లో ఎంతకన్నా ఇంకా ఎక్కువ ముదరనీకండి. ప్రతి వీడియోలో చెప్తున్నాను నేను, నాకు తెలియక ఇంకా పెద్ద అవుతాయి కదా అనేసి నేను ఏం చేశానంటే చక్కగాను ఉంచేసాను. ఉంచేసరికి అవి ముదిరిపోయాయి, ముదిరిపోయి తినడానికి పనికి రాకుండా అయిపోయాయి. కానీ బీరకాయను కూడా ముదిరితే ఏం చేయాలో అదొక వీడియో చేస్తాను. విత్తనాలు చేసుకోవడం ప్లస్ దాన్ని స్క్రబ్బర్గా కూడా వాడుకోవచ్చు. అలాగే ఇక్కడ ఇది శంఖపూల మొక్కలోని తీగ ఎలా వెళ్ళిపోయిందోనండి పైనుంచి అల్లుకుంటూ. ఇక్కడ ఒక కాయ కనిపించింది, లక్కీగా చూసాం కాబట్టి సరిపోయింది, లేకపోతే అది ముదిరిపోయి పోయేది. చాలా కూరగాయలు కొన్ని అలాగే పోతుంటాయి మనం చూడకుండా. వాటిని మనం ఏం చేస్తాం, సీడ్స్ వదిలేస్తాను. సీడ్స్ ఉంచేసి వాటిని ఏం చేయాలో అది చేస్తానమాట. అది ఇక్కడ ఒకటి దొరికింది. ఇలాగే దొరుకుతాయండి, ఏదో ఒక మూల ఏవో ఒకటి దొరుకుతూనే ఉంటాయి. కాకపోతే చూసారా షేప్ ఒకటి తిన్నగా లేదు. <laughs> అలాగే ఇక్కడ ఇది మా కల్పవల్లి గోంగూర, ఇక్కడ మామిడి పూత అయితే రెడీగా ఉంది. ఈ సంవత్సరం ఎన్ని కాయలు వస్తాయో చూడాలి, చాలా యాంగ్జైటీగా ఉంది ఎన్ని వస్తాయి ఏంటి అనేసి. నాకు సంవత్సరం 2 క్రాపులు వస్తుందని పునాస మామిడి ఇది, ఈ సీజన్తో సంబంధం ఉండదు. ఇక్కడ కూడా చూసారు మన హార్వెస్ట్ అయిపోయింది వాషింగ్ మిషన్లోని ఉసిరి, కానీ మళ్ళీ పూత వస్తుంది, మళ్ళీ కాస్తుందా ఏంటి అని ఆలోచిస్తున్నాను. ఒకవేళ రెండో క్రాప్ కూడా వస్తుందా నాకు తెలియదు. మీరు ఎవరికైనా తెలిస్తే చిన్న కామెంట్ రూపంలో నాకు తెలియచేయండి. ఓకేనా. ఇంకా నెక్స్ట్ హార్వెస్ట్ ఏంటనేది ఒకసారి గార్డెన్లో మరోసారి చెక్ చేసేద్దాం మనం. ఇలాగ ఈ లైన్లోకి వచ్చేసరికి ఇక్కడ బెండకాయలు కనిపించాయండి. చెప్పాను కదా సమ్మరు రెడీగా ఏ రోజు ఆ రోజు మనం తీయకపోయామా ముదిరిపోతాయి.
ఆ మొక్క అంతా చూపించాను, ఓన్లీ హార్వెస్ట్ చూపించాలి, అర్థమైందా?
ఎవరండి సమ్మర్లో కూరగాయలు రావు, మళ్ళీ కొనుక్కోవాలి, మన గార్డెన్ ఎంత చేసినా కూడా సమ్మర్లో మనం పండించలేమంటారు.
చూపిస్తున్నావు కదా, కరెక్ట్ బెండకాయ బెండకాయ దగ్గర కట్ చేయడం చూపించాలి నువ్వు.
కాదండి, ఇంత సమ్మర్లో ఇప్పుడు కరెక్ట్గా ఏప్రిల్ నెల అంటే మంచి ఎండలు, 4వ నెల 5వ నెల మంచి ఎండలు అంటాం కదా. ఆ టైంలో కూడా కొద్దో గొప్ప వస్తున్నాయి. వింటర్ అంత ఎక్కువ రాగానే వస్తూనే ఉంటాయి. మీరు అసలు చేస్తూనే ఉండండి గార్డెనింగ్ మాత్రం. ఎవరు అన్నారు సమ్మర్లో చేయలేము అని ఆపకండి. మీ ప్రయత్నం మీరు చేస్తూనే ఉండండి, వాటి ప్రయత్నం అవి చేస్తూ ఉంటాయి. మన ప్రయత్నం చేస్తేనే అవి కూడా ప్రయత్నం చేస్తుంటాయి అన్నమాట.
దగ్గరికి వచ్చి కింద నుంచి చేయి పెట్టచ్చు నువ్వు, వంగవో వంగపోదు నీకు దేనికి తిన్నా నిలబడిపోతా, నీకు పని అయిపోదు.
ఈ విధంగా నేను హార్వెస్ట్లు చేసేసాను, చేస్తూనే ఉంటున్నాను ఎన్నో కొన్ని కొద్ది కొద్దిగా అయినా కూడాను.
ఏం కాదు, కింద అయితే చక్కగా అవుతుంది.
అలాగే ఇంకా నెక్స్ట్ ఇంకా ఆకుకూరల విషయానికి వస్తానండి.
ఇదిగో పైన ఉంది.
లేదే అండి,
ఇదేంటి?
సమ్మర్లో కూడా పిచ్చ పిచ్చగా ఉంటాయండి ఆకుకూరలు.
ఇది ఇది పెద్దది, ఇదిగో కనిపించిందా?
అందుకని ఏమన్నా పోయమంటున్నా.
బెండకాయలు ఒక 5 వచ్చే సరిపోదా? ఈ 5 మళ్ళీ అదిగో చిన్న చిన్నవన్నీ వదిలేసాను, అవి 4 రోజుల తర్వాత మళ్ళీ పెరుగుతాయి. ఇవి అవి కలిపి ఒక రోజు చేసుకుంటాం, ఒక పూట కూర అవుతుంది.
చెయ్యి
ఇంతేనండి, ఇంకేం లేదు. మన సీక్రెట్ ఏ రోజు ఆ రోజు కోసి దాచుకోవడం, ఫ్రిడ్జ్లో అన్నీ ఒకసారి తీసేయడం.
చెయ్యి అంత కనిపించింది బాగా కనిపిస్తుంది.
ఇలాంటి తోటకూర ఇలా ముదిరిని మాత్రం తీసేయాలండి. విత్తనాలకి నేను కొన్ని తీసేస్తుంటాను. ఇది మాత్రం లేతగా భలే ఉందండి పింక్ తోటకూర.
చాలా చాలా బాగుంది కదా, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఇది సీడ్స్ నేను కలెక్ట్ చేసి చాలామందికి ఇచ్చాను. అంటే మొక్కతో కలిపి అలా ఇచ్చే కొంతమందికి మొక్క ఇచ్చాను అనమాట. ఇది పెంచి పెద్ద చేసి సీడ్స్ మీరు రెడీ చేసుకోండి అనేసి. మా గార్డెన్లో నేను ఎప్పుడు సీడ్స్ ఎప్పుడు కొన్నదే లేదండి. ఫ్రెండ్స్ ఎవరైనా ఇస్తే ఇచ్చిపుచ్చుకుంటాం కదా, అలాంటి దగ్గర వేరే కలెక్షన్స్ నేను తీసుకుంటాను, నా దగ్గర వాళ్ళకి ఇస్తాను. ఆ విధంగా నేను సీడ్స్ అన్నీ కలెక్ట్ చేసుకుంటున్నానే తప్ప నేను ఎప్పుడు సీడ్స్ కొనలేదు. అలాగే సమ్మర్లోని మనకు ఆకుకూరలు రావు అంటారు కదా, మా గార్డెన్ చూసి నా వీడియో మీరు నేను లైవ్లో కోసే చూపిస్తున్నాను కదా, చూసి చెప్పండి ఎందుకు రావో చూద్దాం. <laughs> చగ్గి మీ ముందే ఇప్పుడు తోటకూర తీసాను. బచ్చలు అయితే మరి ఇంకా చెప్పకండి, ఇంకా దీన్ని భరించలేకపోతున్నాం. ప్రతి కుండీలో ఏదో ఒక మొక్క ఉంటుంది, పక్క నుంచి బచ్చలు పుట్టేస్తున్నాయండి. తెల్ల బచ్చలి, ఎర్ర బచ్చలి, సిలోన్ బచ్చలి, 3 రకాల బచ్చళ్ళు కూడా నా మీద దాడి చేస్తున్నాయా అన్నంత ఎక్కువగా వస్తుంటాయి అన్నమాట. ఎందుకు అలా వచ్చాయి అంటే కారణం కూడా చెప్తాను. బచ్చలి మీరు ఒకసారి గార్డెన్ ప్రూనింగ్ చేస్తున్నానండి అనేసి ఒక వీడియో చూపించాను కదా, చూడండి బాబు ఎంత పచ్చగా ఎంత విపరీతంగా ఉన్నాయో. ఇవన్నీ వాటరింగ్ చేసేసరికి ఫ్రెష్గా విరబూస్తాయండి. అందుకు ఈ విధంగా ఉంది. అది ఇప్పుడు ఏం చెప్పబోతున్నాను, ఓ అవును, ప్రూనింగ్ చేస్తున్నానండి గార్డెన్ అన్నాను కదా. అప్పుడు చేస్తున్నప్పుడు ఆ బచ్చలంతా పెరిగిపోయింది, పెద్ద రొడ్డలా వచ్చేసింది కదండి. దాన్నేమో కంపోస్ట్లో వేసేసాం. ఆ రొడ్డలా వచ్చినప్పుడు అదేమి దాని నిండా పళ్ళు ఉన్నాయి, బచ్చలి పళ్ళు. అవి మనం లాగేటప్పుడు తుడిచే లాగేటప్పుడు అన్నిటి మీద తుల్లిపోతాయి. నెక్స్ట్ వచ్చేసి మన కింద రాలినవన్నీ తుడిచి మనం కంపోస్ట్లో వేసేస్తాం. అలాగే ఆ మొక్క కూడా మొత్తం నేను మొత్తం కంపోస్ట్లో వేసేసాను. వేసేసరికి ఏమైందంటే ఆ పళ్ళన్నీ కూడా సాయిల్, మళ్ళీ ఆ కంపోస్ట్ ఏం చేస్తాము మనం సాయిల్ మిక్స్లో వేసుకుంటాం. వేసినప్పుడు ఈ విధంగా స్ప్రెడ్ అయిపోయింది గార్డెన్ అంతా విపరీతమైన బచ్చలి. కానీ బచ్చలి కూడా ఆకుకూరల్లో రారాజు ఎవరు అంటే తెల్ల బచ్చలి అన్నారండి మంతెన సత్యనారాయణ వీడియోలో చూస్తే. అమ్మ మీకు నమస్కారం చేస్తున్నాను, తెల్ల బచ్చలి మీకు ప్లేస్ లేని వాళ్ళు ఒక బకెట్లో ఏదో ఒక మూల పెట్టుకుని గుప్పిడి ఆకులైనా వేసి పిల్లలకి పెట్టండి అమ్మా అని రిక్వెస్ట్ చేస్తూ ఉంటారు ఆ సార్ అయితే మాత్రం. అలా నాకు నవ్వొస్తూ ఉంటుంది పాపం ఎంత బాగా చెప్తున్నారో అనేసి. అలాగా ఈ తెల్ల బచ్చలి ఆకుకూరల్లో రారాజండి. ఇది మాత్రం అసలు నిర్లక్ష్యం చేయకండి. జిగురు ఉంటుంది, చప్పగా ఉంటుంది అని అనుకోకండి, ఎక్కువ పోషక విలువలు ఉంటుంది. చప్పగా అనిపించింది అనుకోండి, కొంచెం చింతపండు రసం వేసుకోండి, పప్పులో అవ్వచ్చు, కర్రీ చేసిన అవ్వచ్చు. ఆ ఆకులు చూస్తే ఎంత బలంగా, ఎంత చిక్కగా, ఎంత బాగా వచ్చాయో చూడండి. ఇలాంటి ఆహారం తింటే, ఇంత కలర్ఫుల్గా ఉన్న ఆకుకూరలు తింటే చాలా హెల్త్కి మంచిది కదండి. ఈ మధ్య మా ఇంట్లో నేనైతే చాలా హెల్త్ ప్రాబ్లం ఫేస్ చేస్తాను మా వారితో నేను. కానీ ఈ రోజుకి అంత పెద్ద ప్రాబ్లం అయినా కూడా చాలా ఈజీగా మాకు క్లియర్ అయిపోయిందంటే ఇలాగ మనకు ఆర్గానిక్గా మన గార్డెన్లోనే ఇలాంటి పచ్చని ఆకుకూరలు ఎక్కువగా తినడం వల్లే అని చెప్తాను నేనైతే. నేను అనుభవపూర్వకంగా ఫేస్ చేసింది. అలాగే ఇది ఒక కలపతరు ఉంది కదా, ఈ వంగ మొక్క మొన్న 3 వంకాయలు కోసారు మన వీడియోలో చూసి, మిగతా చిన్న చిన్నవన్నీ వదిలేస్తున్నాను అన్నాను కదా, అవి ఈరోజు చక్కగా పండిపోయాయి. ఇదిగోండి ఇక్కడ ఒక వంకాయ ఉంది, ఇవి ఒక 4 ఇందులో పెద్దవి కోసం చిన్న ఉంచేస్తాం, మళ్ళీ ఎల్లుండికి 2 వస్తుంటాయి అలాగనమాట. ప్రతి చెట్టు నుంచి 2 2 కోస్తూ ఉంటే 4 చెట్లు ఉండేసరికి 8 కాయలు, అంటే దగ్గర అర కేజీ దాటిపోతుంది అంతేనండి.
ఇది మా హార్వెస్ట్లో సీక్రెట్. ఇక్కడ 4 వంకాయలు ఉన్నాయి ఆకుకూరలతో పాటుగా. ఆ లైన్లో ఏవి రెడీగా ఉంటే అది నేను హార్వెస్ట్ చేస్తాను. వంగ మొక్క మాత్రం నాకు 2 ఇయర్స్ నుంచి చాలా బాగా కాస్తున్నాయండి. ఇవి మాత్రం పాత మొక్కలే. ఇలా హార్వెస్ట్ చేయడము, వాటికి మంచి చక్కగా జీవామృతం అది వేయడము, అవి మళ్ళీ రావడము. కలర్ మాత్రం సమ్మర్కి మారిపోయింది చూడండి, ఎంత బ్లాక్ బ్యూటీ లాగా ఎంత అందంగా ఉండేవి కదండి వింటర్లో. ఈ ప్లాంట్ నుంచే చాలా కాయలు హార్వెస్ట్ చేశాను. కానీ ఇప్పుడు మాత్రం గ్రీన్ అండ్ ఎల్లో వైలెట్ కలర్లో కాంబినేషన్ లాగా వచ్చేసినాయి అనమాట. అంటే ఎండ వేడికి, వేడి వాతావరణానికి ఆ విధంగా ఇవి మాత్రం అలాగే ఉంది. ఇవి కూడా ట్రిప్పుకి రెండు రెండు వస్తూ ఉంటుంది అనమాట. రెండే ఇస్తాను అన్నట్టుగా. చెట్టు అయితే ఎక్కువ రాదు, సరే రెండే ఇవ్వమ్మా, ఇంకో రెండు ఇంకో చెట్టు ఇస్తుంది, ఇంకో రెండు ఇంకో చెట్టు ఇస్తుంది అనేసి అంటుంటాను. మాకు ఎన్ని వచ్చినా కూడా ఆనందమే కదండి, ఒకటి వచ్చినా ఆనందమే. ఆ మొక్కల్ని ఏం అనకూడదు మనం, ఏం తక్కువ వచ్చినాయి అనేసి. అవైనా ఇస్తున్నాయి. గంగిగోపాలు గంటెడైనా చాలా అంటాం కదా, అలా అనమాట. ఇంక ఈ లైన్లోకి వచ్చి చూసేసరికి ఇక్కడ చూడండి ఎంత బలిష్టంగా ఉన్నాయో బచ్చలి ఆకులు, ఎర్రబచ్చలి. ఎర్రబచ్చలి సమ్మర్లో కూడా ఎంత గ్రీనరీగా ఉన్నాయంటే ప్రతిరోజు సాయంత్రం ఫుల్గా వాటిని తడుపుతూ వాటరింగ్ చేస్తానండి. అంటే ఎండకి కమిలిపోయినట్టు అయిపోతాయి కదండి టెర్రస్ మీద. పైనుంచి వేడి, కింద నుంచి స్లాబ్ వేడి కూడా ఆవిరి కొడుతుంది వాటికి. దానికి పాపం వాడిపోయి సొమ్మసిల్లిపోయినట్టుగా అయిపోయి బాధ అనిపిస్తుందండి. అందుకు నేను వాటరింగ్ ఎలా ఇస్తానంటే మొక్కలు ఇలా తడుపుతూ ఇస్తానన్నమాట. పైన కూడా, పైన పందిర్లకు కూడా తడుపుతాను నేను. అందుకే మాకు చాలా టైం పట్టేస్తుంది నాకు వాటరింగ్ చేయడానికి. మొత్తం తడిపి వాటరింగ్ ఇస్తాను. ఒక్క సమ్మర్లో మాత్రమే ఈ 3 మంత్సే, మిగతా అప్పుడు మొదళ్ళకే వేసేస్తాను నేను నీళ్ళు. అలా తడపడం వల్ల సేద తీరుతాయండి. మనం తలస్నానం చేస్తే ఎంత హాయిగా ఉంటుందో ఆ విధంగా అనమాట. అది అలా సేద తీరుతాయి. కాబట్టి సమ్మర్లోను కూడా మీరు మనం చక్కగా మంచి మంచి హార్వెస్ట్లు చేసుకోవచ్చు, మంచిగా ఆకుకూరలు అన్నీ పండించుకోవచ్చు. ఒకవేళ కూరగాయలు తక్కువ వచ్చినా కూడా ఏం కాదండి. చూసారు కదా టోటల్లీ హార్వెస్ట్ ఆకుకూరలతో మేనేజ్ చేసేస్తాను ఈ సమ్మర్లోనైతే మాత్రం. చక్కగా నిలవ పచ్చడి కూడా పెడతాను. బచ్చలు అయితే నేను ఎంత ఎక్కువ వచ్చింది కదా, ఎంత ఎక్కువ నేను వాడలేను కాబట్టి నిలవ పచ్చడి పెడదాం అనుకుంటున్నాను నేనైతే మాత్రం. ఇది నిలవ పచ్చడి పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటానండి. పెట్టుకొని ఎప్పుడు తినాలనిపిస్తే అప్పుడు కొంచెం కొంచెంగా తీసి పోపు వేస్తాను అనమాట. తాలింపు పెట్టుకొని తింటాము, చాలా కమ్మగా రుచిగా ఉంటుంది. అలాగే చూడండి ఎంత పెద్ద హార్వెస్ట్ వచ్చిందో ఈరోజు. ఇక్కడ ఇవి నేను ఒక హార్వెస్ట్ చేసినవి. ఇదేమో విత్తనాల కోసం అనమాట. విత్తనాల కోసం ఎండబెడుతున్నాను నేను. అవి ఎండబెట్టిన తర్వాత ఫ్రెండ్స్కి ఇవ్వడానికి నేను కొన్ని మళ్ళీ మన దీంట్లో దులిపేస్తే చాలండి బాబు, బోల్డ్ వచ్చేస్తుంది. మళ్ళీ ఎర్ర తోటకూర, పచ్చ తోటకూర అంతా కూడాను. ఇదిగోండి వంకాయలు, కొన్ని బెండకాయలు, ఒక 4 బీరకాయలు, 3 రకాల తోటకూరలు, ఒక బచ్చల కూర వచ్చిందండి.
చూశారు కదా ఫ్రెండ్స్ ఇప్పటివరకు వీడియోని నేను ఏమేమి హార్వెస్ట్ చేశాను, ఆకుకూరలు నేను ఎలాగ డెవలప్ చేసుకున్నాను, అవన్నీ కూడా మనం మాట్లాడుకుంటూ చక్కగా హార్వెస్ట్ చేసుకున్నాము. చాలా కనువిందుగా ఉంది కదా.
అయితే ఈ వీడియో మీరు చూస్తున్న వాళ్ళు ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు అయితేనే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. పాత వాళ్ళు సబ్స్క్రైబ్ చేయక్కర్లేదు. సబ్స్క్రైబ్ అనేది ఒకేసారి చేస్తే సరిపోతుంది, డైలీ చేయక్కర్లేదు. కొంతమంది తెలియక డైలీ చేసడం వల్ల వాళ్ళు అన్సబ్స్క్రైబ్ అయిపోతున్నారనమాట. అందుకు అదొకటి మీరు కొంచెం గమనించుకోవాలి. అలాగే వీడియోలో మీకు ఎటువంటి సందేహాలు ఉన్నా కూడా మీరు దాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి, నేను మీకు సమాధానం ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాను. ఓకే అండి, నేను మరో మంచి వీడియోతో మీ ముందుకు రావడానికి ప్రయత్నం చేస్తాను. నేను మీ Adilakshmi, Adilakshmi terrace garden YouTube channel. Bye అండి.
సర్వే జన సుఖినో భవంతు. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను.